హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం క్యాబేజీ తోటి చికెన్ కర్రీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా క్యాబేజీని ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక మూడు గిన్నెల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం ముందుగా తురిమి ఉంచుకున్న క్యాబేజీని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీన్ని ఈ విధంగా తిప్పుతూ బాగా వేయించుకోవాలి. ఇందులో పచ్చివాసన లేకుండా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న టమాటో ముక్కలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి ఉంచుకున్న చికెన్ని వేసి అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పెరుగును కూడా వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా ఉల్లిపాయలు తక్కువగా ఉన్నట్టు అనిపించినప్పుడు ఈ విధంగా క్యాబేజీ ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాసుడు నీళ్ళు వేసుకుని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెను బాగా ఉడికిపోయిందండి. మనం చపాతీలోకి అయితే ఈ విధంగా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే రైస్లోకి అయితే కొద్దిగా ఇంకొంచెం దగ్గరగా ఉడికించుకోవాలి. ఇంతేనండి, క్యాబేజీతో కూడా ఎంతో రుచికరమైన చికెన్ కర్రీని తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.